Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీకు ఈరోజు Rava Kheer ఎలా తయారు చేయాలో చూపిస్తాను. స్టవ్ మీద పాన్ పెట్టుకొని కొంచెం గీ వేసుకోవాలి. కాజు వేసుకొని దోరగా వేసుకోవాలి. ఇప్పుడు కిస్మిస్ వేసుకోవాలి, ద్రాక్ష వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేపుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయండి, బౌల్లో తీసుకుంటాము. అంటే ఇదే గీలో 5 స్పూన్లు బాంబే రవ్వ తీసుకున్నాను నేను. ఇవి కూడా మనం కొంచెం బాగా గోల్డెన్ కలర్గా వేపుకోవాలి వచ్చేదాకా, పచ్చి వాసన పోయేదాకా దీన్ని కూడా వేపుకోవాలి. ఇది కొంచెం బాగా వేగాలి. చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది. దీన్ని వేరే ప్లేట్లోకి తీసుకుంటాము. ఈ పాన్లోనే మిల్క్ హాఫ్ లీటర్ తీసుకున్నాను నేను. మిల్క్ని హాఫ్ లీటర్ మిల్క్ పోసేసుకోవాలి దీంట్లో. బాగా కాగనివ్వాలి ఇవి. హాయ్ ఫ్రెండ్స్, రోజు చేసుకునే మన Payasam కన్నా ఇది చాలా బాగుంటుంది. నేనైతే మా ఇంట్లో అప్పుడప్పుడు చేస్తుంటాను, మా పాపకి ఇష్టం కాబట్టి. ఈరోజు మీకోసం చేసి చూపిస్తున్నాను, మీరు ట్రై చేయండి. ఫ్రెండ్స్, పాలు బాగా పొంగుతున్నవి. ఇప్పుడు మనము ఈ రవ్వని దీంట్లో వేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. రవ్వ వేసి చాలా బాగుంటుంది ఇది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మనం రోజు చేసుకునే ఐటమ్స్ కన్నా ఇది చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఉడికిన తర్వాత షుగర్ వేసుకోవాలి మనం దీంట్లో. కలిపెడుతుండాలి ఉండలు లేకుండా. దాల్చిన చెక్క లవంగాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దాల్చిన చెక్క లవంగాలు రెండు మీరు కూడా వేసుకోండి దీంట్లో, చాలా బాగుంటుంది. అంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. షుగర్ వేసుకుంటున్నాను. ఏ కప్పుతో మనం రవ్వ వేసుకున్నా ఆ కప్పుతో షుగర్ వేసుకుంటున్నాను.
ఇది కలుపుతూనే ఉండాలి మనం షుగర్ వేసిన తర్వాత, అంటే గడ్డలు కడుతుంది కాబట్టి, రవ్వ కాబట్టి. చూడండి ఎలా ఉందో, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా చేసుకోవాలండి. మన Rava Kheer తయారైపోతుంది. షుగర్ ఎక్కువ కావాల్సిన వాళ్ళు మీరు షుగర్ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీటిల్లో వేసేసుకుంటాము. ఇందాక ఫ్రై చేసుకుని ఇంకా దించేసుకోవటమేనా, అయిపోయింది. Rava Kheer రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకుంటాం. Rava Kheer తయారైపోయింది. ఇప్పుడు దీని మీద మనము కాజు అవన్నీ వేసుకుంటాము, బాదం. Rava Kheer తయారైపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. మనం రోజు కేసరి చేసుకుంటాం కదా, ఆ రవ్వతోనే ఈ ఖీర్ చేసుకొని మీ పిల్లలకి కూడా పెడితే చాలా టేస్ట్గా ఉంటుంది. మా ఛానల్ చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి. Okay friends, bye friends.